ఓకే, రైతు సోదరులకు నమస్కారం. మేము బాపట్ల జిల్లా జాగర్లమూడి నుంచి వచ్చిన నేను. నా పేరు మానుకొండ సుబ్బారెడ్డి. ఇట్లా సొలస వచ్చాము ఇక్కడ. ఈ చేలో Prajwal Seeds వాళ్ళది ఇది. PS ఏంజిల్ అని 1166. ఇది చూస్తానికి సూపర్గా ఉంది అసలు. కాపు కూడా బాగుంది, కోతల గీతలు అన్నీ బాగుండయి. వేసుకోదగిన విత్తనమే.
రైతు పేరు చెప్పు. గువ్వల శ్రీనివాసరావు గారి దాకా.
అది గువ్వల శ్రీనివాసరావు చేనులో వేసి చూస్తున్నాం మేము. చాలా బాగుంది.
వర్షానికి తట్టుకుంది, మచ్చలేదు.
కింద కాయ పండుకాయ ఎంత బాగుంది, దానికి మచ్చ కూడా ఏం లేదు, తాలు కూడా అయ్యేటట్టు కనపడలేదు. దీన్ని వేసుకోవచ్చు, 100% వేసుకోవచ్చు. మేము కూడా వేస్తాం వీటిని. ఈ సంగతి.
ఓకే. బొబ్బరి ఏదన్నా గమనించారండి మీరు పక్క చేలకను దీనికి ఎలా ఉంది?
ఈ పక్క చేలు అసలు ఏ చేలో కలవదు ఇది. నేను చూసినట్లు ఇంతవరకు ఈ చేను ఎట్లాంటిది చేను చూడలేదు. చాలా బాగుంది. అది సంగతి.
అది నల్లి ఎఫెక్ట్ ఏమన్నా?
ఏం లేదు, నల్లి ఎఫెక్ట్ ఏం లేదు, దోమ లేదు, ఏం లేదు, అన్నీ బాగుండయి.
కాపు అది చిక్కనేనా?
ముందు తాళ్ళకాయలు కావట్లేదు అసలు. ముందు కాపు 30 గంటల దాకా కాసింది ఇప్పుడు ప్రస్తుతం.
ఓకే.
ఇంకా పైన 10 గంటల పైన అవుతుంది.
పై కాపు ఎంత అనుకుంటున్నారండి?
అది సంగతి.
ఓకే. కాపు అది చిక్కనేనండి బాగా?
బాగా చాలా చక్కగా ఉంది. ఈ కొనేవాడు కూడా బాగా కొంటారు దీన్ని. అది సంగతి.
Prajwal Seeds వారి PS ఏంజిల్. Prajwal Seeds వారి PS ఏంజిల్. Prajwal Seeds వారి PS ఏంజిల్.
Prajwal Seeds, Prajwal Seeds, Prajwal Seeds.